ఓం శాంతి. నమస్తే. మెడిటేషన్ ఇది ఇప్పుడు కాలంలో ఊతపదం అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా మేము మెడిటేటింగ్ ఎవ్రీ డే అని అంటారు, which is very good. తప్పకుండా చేయాలి. ప్రతిరోజు మనం మెడిటేషన్ ఏదో ఒక సమయంలో మనకి అనుకూలమైనటువంటి మార్నింగ్ అవ్వచ్చు, ఈవినింగ్ అవ్వచ్చు. కొంతమందికి లైక్ పిల్లలు అందరూ, హస్బెండ్ అందరూ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత టెన్ ఓ క్లాక్ లెవెన్ ఓ క్లాక్కి టైం కుదురుతుంది, that is also fine. కొంతమందికి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి టైం కుదురుతుంది. నేను కొంతమంది నైట్ చేసుకోవడానికి ఇష్టపడతారు. సో ఇలాగ మీకు ఏ టైంకి కుదిరితే ఆ టైంలో మెడిటేషన్ చేసుకోవడం చాలా మంచిది. కానీ మెడిటేషన్ చేసుకునేటప్పుడు అందులో ముఖ్యంగా మనం నాలుగు స్టెప్స్ ఫాలో అయితే దాని తాలూకా హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ మనకి వస్తుంది. చూడండి, ఎవరైనా జిమ్కి వెళ్ళి ఎక్సర్సైజ్ చేస్తున్నారనుకోండి, ఫస్ట్ ఏం చేస్తారు? వార్మప్ చేస్తారు, స్ట్రెచెస్ చేస్తారు. అలా వార్మప్ స్ట్రెచ్అప్ చేసి బాడీని కాస్త లూజ్ చేసి ఫ్లెక్సిబుల్ చేసిన తర్వాత then they start putting on weights. Weights ఎత్తచ్చు, కార్డియో చేయొచ్చు, ఏమన్నా చేయొచ్చు. But there is a system, there is a process. అదే రోజు జిమ్కి వెళ్ళే వాళ్ళైతే ఇవన్నీ చేయాల్సిన అవసరం లేకపోవచ్చు, డైరెక్ట్గా వాళ్ళు వెయిట్స్ లిఫ్ట్ చేసినా బాడీ ట్యూన్ అయిపోయి ఉంటుంది. కాబట్టి అలాగా డైలీ మెడిటేషన్ చేసే వాళ్ళు ఉన్నట్లయితే immediately they can go to the last stage, అక్కడి నుంచే స్టార్ట్ చేయొచ్చు. కానీ రోజూ చేయట్లేదు, మధ్యలో బ్రేక్ వస్తుంది. అండ్ కొంతమందికి ఏంటంటే ఛానల్ చేసి ఏదో కారణం వల్ల due to some very reasonable problem they will they might stop it. కానీ అప్పుడు మళ్ళీ వాళ్ళకి కంటిన్యూ చేయాలి అంటే ఎలాగా అనేటువంటి ప్రాబ్లం వస్తుంది. సో దాన్ని మనం ఇవాళ చాలా ఈజీగా మనం ఒక ఫోర్ స్టెప్స్లో దీన్ని డివైడ్ చేసుకుందాము. First step is relaxation. First relax అవ్వండి. చాలామంది ఏం చేస్తారంటే మెడిటేషన్లో కూర్చోగానే they struggle to concentrate. ఏదో ఒక పాయింట్ ఆఫ్ లైట్ పెట్టుకుంటారు, లేదంటే ఒక మంచి మ్యూజిక్ పెట్టుకుంటారు. దాని మీదే కాన్సన్ట్రేట్ చేయడానికి పాపం చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. ఆ స్ట్రగుల్లోనే వాళ్ళు ఒక్కొక్కసారి కొంతమంది విసిగిపోయి మెడిటేషన్ వదిలేస్తారు. సో మనం చూడండి, మనం డే అంతా చాలా హర్రీ బర్రీల నుంచి వచ్చి మనం మెడిటేషన్లో కూర్చుంటాం కాబట్టి first allocate some time to relax yourself. ఈ రిలాక్సేషన్ కోసం మీరు బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ చేయొచ్చు, ప్రాణాయామ ప్రాక్టీస్ చేసుకోవచ్చు, అలాగే మంచి సూదింగ్ మ్యూజిక్ వినొచ్చు, ఆ మ్యూజిక్ని ఫాలో అవ్వచ్చు. ఇలా అండ్ కొంతమంది బాడీ స్కాన్ చేస్తారు, like they try to relax every part of the body, కాళ్ళ నుంచి శిరస్సు వరకు ప్రతి పార్ట్ని అలా relax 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 అని ఇలాగా total body total body relaxation చేస్తారు. సో ఇందులో మీకు ఏది కన్వీనియంట్ అయితే అది చేయొచ్చు. కొంతమంది ఓం ధ్వనితో స్టార్ట్ చేస్తారు, five rounds, seven rounds, nine rounds ఓంకారంతో start చేసినా కూడా మనం రిలాక్స్ అవుతాం. సో మొట్టమొదటి స్టెప్ is relaxation. మీరు రిలాక్స్ అయ్యారని మీకు ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందంటే మైండ్ అటు ఇటు వేవర్ అవ్వడం మానేస్తుంది.
చూడండి, మనకి బాడీగా కూడా బాడీలో కూడా ఏమన్నా యాంగ్జైటీగా మనం వెయిట్ చేస్తున్నామని కూర్చోగలమా? కూర్చోలేము. కూర్చోండి అన్న అబ్బా ఉండండి అని లేచి హడావిడిగా తిరిగేస్తూ ఉంటాం. ఎందుకు? మనకి యాంగ్జైటీలో ఉన్నాం కాబట్టి. సో ఎగ్జాక్ట్లీ ఆపోజిట్, ఎప్పుడైతే మనం ఫుల్గా రిలాక్స్ అయిపోతామో అప్పుడు మనం చాలా స్థిరంగా ఉంటాము, మనసు కూడా అటు ఇటు పరిగెట్టదు. Next step is concentration. Concentration చేసేందుకు మీరు నేచర్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు, గాడ్ మీద కాన్సన్ట్రేట్ చేయొచ్చు, self the point of light soul మీద మనం కాన్సన్ట్రేట్ చేయొచ్చు, supreme being, the divine being, almighty పరమేశ్వరుడు, ఈశ్వరుడి మీద మనం కాన్సన్ట్రేట్ చేయొచ్చు. కొంతమంది ఒక ఆబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు, ఒక లైట్ పెట్టుకుంటారు, ఒక చక్రం పెట్టుకుంటారు, లేదంటే పెద్ద ఓం సింబల్ వేసి దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారు. సో కాన్సన్ట్రేట్ చేయడము అంటే ఏంటి అంటే ఈ ఫైవ్ సెన్సెస్తో మనకు అది ఒక్కటే కనిపించాలి, రైట్? కొంతమంది ఎదురుగుండా అది పెట్టుకోవచ్చు, ఓం సింబల్ పెట్టుకోవచ్చు, కానీ ఏదేదో ఆలోచిస్తూ ఉండొచ్చు. అలా కాకుండా మనం ఎప్పుడైతే రిలాక్స్ అయిపోతామో తర్వాత మనం ఒక ఆబ్జెక్ట్ మీద we can concentrate. అదే ఆబ్జెక్ట్ని మనం చూస్తూ ఉండాలి, దాని గురించే మనం ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్, మనం భగవంతుడి మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకుంటే భగవంతుని యొక్క స్వరూపం, జ్యోతి స్వరూపం, భగవంతుడి యొక్క గుణాలు, శాంతి, ప్రేమ, సుఖం, ఆనందం, భగవంతుని యొక్క ధామం, ఈ సాకార ప్రపంచం నుంచి పైన ఉన్నటువంటి బ్రహ్మాండం, బ్రహ్మతత్వం, ఇలాగ భగవంతుడి గురించి మనం కాన్సన్ట్రేట్ చేస్తాం. అదే సెల్ఫ్ గురించి మనం point of light point of light the self, ఈ డివైన్ లైట్ గురించి కాన్సన్ట్రేట్ చేయాలి అంటే I'm a pure energy who is in this body. నేను ఒక చాలా ఒక చైతన్యమైన శక్తిని ఈ శరీరం అనే వస్త్రాన్ని ధరించి పాత్రను నటిస్తూ ఉన్నాను. కళ్ళతో చూస్తాను, చెవులతో వింటాను, నోటితో మాట్లాడతాను, కాళ్ళు చేతులతో పనిచేస్తాను అని ఇలాగ సోల్ మీద, సెల్ఫ్ మీద మనం కాన్సన్ట్రేట్ చేయొచ్చు. లేదు మనం నేచర్ని తీసుకోవచ్చు, ఒక బ్యూటిఫుల్ రోజ్ని తీసుకోవచ్చు. ఆ రోజ్ని మనం విజువలైజ్ చేసుకుంటూ ఆ రోజ్తో చూసుకుంటూ రోజ్ తాలూకా కలర్ మీద, దాని యొక్క షేప్ మీద, దాని సువాసన మీద, అది ఎలాగ చల్లగాలి వస్తుంటే ఎలాగ ఇలా ఊగుతుంది. సో మనం అన్ని సెన్సెస్ గుండా మనం ఆ ఆబ్జెక్ట్ గురించే మన యొక్క థింకింగ్ అనేటువంటిది నడవాలి. This is second step, concentration. Third step, connection. ఎందుకు అంటే మెడిటేషన్కి మనకి భారతదేశంలో మన సనాతన ధర్మంలో మనకి ఇచ్చినటువంటి పదం ఏంటి? యోగము. యోగం అంటే కలయిక, అంటే జాయినింగ్. సో they యోగంలో కంపల్సరీగా రెండు ఎంటిటీస్ అనేటువంటివి ఉంటాయి. హయ్యెస్ట్ ఏంటి? Soul with the supreme soul, Chaitanya శక్తి ఆత్మ ఆ పరం జ్యోతి అయినటువంటి పరమాత్ముడితో, ఆ ఈశ్వరుడితో కనెక్ట్ అవ్వడం is the highest form of yoga.
దీనికన్నా ఒకవేళ ఇంతవరకు మేము చెయ్యలేము అనుకున్నప్పుడు you actually connect with that thing. ఉదాహరణకి ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక బ్యూటిఫుల్ మన బ్రీదింగ్, ఫర్ ఎగ్జాంపుల్ బ్రీదింగ్ ఉంది. మనం బ్రీదింగ్తో ఎంత కనెక్ట్ అవుతాము అంటే దాని తాలూకా ఎవ్రీ మైన్యూట్ డీటెయిల్ని కూడా మనం అబ్జర్వ్ చేస్తాం. ఎలా నేను శ్వాస తీసుకుంటున్నాను, శ్వాస తీసుకుంటున్నప్పుడు ఎలాగ బాడీ ఎక్స్పాండ్ అవుతుంది, శ్వాస వదిలేస్తున్నప్పుడు ఎలా కంట్రాక్ట్ అవుతుంది, ఇన్హలేషన్ తాలూకా టెంపరేచర్ ఏంటి, ఎక్సలేషన్ తాలూకా టెంపరేచర్ ఏంటి, ఇన్హలేషన్ తాలూకా స్పీడ్ ఏంటి, ఎక్సలేషన్ తాలూకా స్పీడ్ ఏంటి అని completely we are connected with the process of breathing. ఎలాగ బయట నుంచి ఫ్రెష్ ఆక్సిజన్ వెళ్తుంది, నేను ఇన్హేల్ చేస్తున్నాను, విండ్ పైప్ గుండా, ట్రేకియా గుండా లంగ్స్లోకి వెళ్తుంది, మళ్ళీ లంగ్స్లోంచి డీఆక్సిజనేటెడ్ బ్లడ్, కార్బన్ డైఆక్సైడ్ ఎలా బయటకు వస్తుంది. So we completely connect with this process. At the same time అదే మనం సుప్రీం సోల్తో కానీ మనం మెడిటేషన్ చేస్తున్నట్లయితే I'm a being of light, God is also a being of light. నేను I'm a peaceful being, God is an ocean of peace. నేను ప్రేమ స్వరూపాన్ని అయితే భగవంతుడు ప్రేమకు సాగరుడు, భగవంతుడు ఆనందానికి సాగరుడు, సుఖానికి సాగరుడు, నాకు తల్లి తండ్రి, నన్ను పాలించేటువంటి వాడు, నాకు ముక్తిని జీవన్ముక్తిని ఇచ్చేటువంటి వాడు అనిలాగా పరమాత్ముని యొక్క సంపూర్ణ సర్వ గుణాలతో మనం కనెక్ట్ అవుతాం. కొంతమంది నేచర్తో కనెక్ట్ అవుతారు. నేచర్తో మనం కనెక్ట్ అయినప్పుడు మనం ఎంత దగ్గరగా కనెక్ట్ అవుతామంటే నేను అక్కడే ఉన్నానేమో అన్నంత దగ్గరగా మనం కనెక్ట్ అవుతాం. కాబట్టి దేని గురించి అయితే మనకి బాగా తెలుసో ఆ ఆబ్జెక్ట్ని ఎంచుకోవడం చాలా మంచిది. In the final stage, which is the most beautiful stage, experience, అనుభవం. మెడిటేషన్లో మనం ఒక్కసారి ఎక్స్పీరియన్స్, అనుభవం కానీ చేసుకున్నాము అంటే మెడిటేషన్లో ఉన్నంత ఆనందం ఈ ప్రపంచంలో ఇంకా ఏ రసంలోనూ లేదు. అన్ని రసాలు ఈ రసం ముందు నీరసంగా కనిపిస్తాయి. అందుకే మేము బ్రహ్మకుమారీస్ చాలామంది డీ అడిక్షన్ ఎవరైతే చేయాలనుకుంటున్నామో వాళ్ళు మెడిటేషన్ ప్రాక్టీస్ చేయడం వల్ల ఈ మెడిటేషన్లో వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే జాయ్ ముందు ఆ వ్యసనాల వల్ల వచ్చేది చాలా తక్కువగా అనిపించి దాన్ని వదిలేసినట్టు చాలామంది వాళ్ళ యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటారనమాట. This is real bliss, this is real happiness. ఎప్పుడైతే మనకి ఆ కనెక్షన్ అనేటువంటిది కరెక్ట్గా కుదురుతుందో we start experiencing what what will we experience? Inner peace and inner joy, అతీంద్రియ సుఖం, ఆత్మిక సుఖం, ఆంతరంగిక ఆనందం. ఈ వీటి కోసం మనం ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. చూడండి, కొంతమంది ఉండాలని వెకేషన్కి వెళ్తారు, కానీ వెకేషన్కి వెళ్ళినా అక్కడ వైఫై స్పాట్ ఎక్కడుందో చూసుకుంటారు, ఫోన్ని వైఫై కనెక్ట్ చేసేస్తారు, ఇంకంతే, మళ్ళీ అదే ప్రపంచంలో పడిపోతారు. లేదంటే ల్యాప్టాప్ తీసుకెళ్తారు, ల్యాప్టాప్తో అక్కడ వర్క్ కనెక్ట్ అవుతారు. ఇంకా ఇంటికి వెకేషన్కి తేడా ఏముంది? తేడా అనేటువంటిది లేదు.
అలాగే చుట్టాలింటికి వెళ్తాం, వెళ్ళిన వన్ వన్ ఒక రోజు బాగుంటుంది, రెండో రోజు నుంచి ఇంకా ఆ విషయాలు ఈ విషయాలు, మీరు అప్పుడు అలాగైంది ఇప్పుడు ఇలాగైందని దాంతో లేనిపోని మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. అలాగని వెళ్ళొద్దు చెయ్యొద్దు అని కాదు, కంపల్సరీగా మనకు ఒక సోషల్ లైఫ్ అనేటువంటిది ఉండాలి. కానీ దాని పర్పస్ వేరు. ఆ సోషల్ లైఫ్ తాలూకు పర్పస్ ఏంటి? Human being is a social being, ఒంటరిగా ఏకాగ్గా బతకలేడు కాబట్టి మనకి సొసైటీ కావాలి, ఫ్రెండ్స్ కావాలి, ఫ్యామిలీ కావాలి, which is very very important. But the source of real happiness, నిజమైనటువంటి ఆత్మిక ఆనందానికి, నిజమైనటువంటి ఆత్మ సంతృప్తిని మాత్రం మనం బయట ఎక్కడా పొందలేం. ఎందుకంటే అది బయట దొరికేది కాదు, అది మనలోనే ఉంది. దాన్ని మనం అవేకన్ చేసుకునేటువంటి ప్రాసెస్సే ఈ meditation. So first relax, then concentrate, then connect, then experience. ఎక్స్పీరియన్స్లో మనం ఎంతసేపు ఉండాలనుకున్నా మనం ఎక్స్పీరియన్స్లో ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మనం భగవంతునితో కనెక్ట్ అయ్యి, భగవంతుడా నువ్వు శాంతి సాగరుడివి, నీ శాంతి యొక్క కిరణాలు నాపై పడుతూ ఉన్నాయి, నీ నుంచి నేను నిజమైన శాంతిని నేను అనుభూతి చేస్తున్నాను, నిజమైన శాంతిని నేను నాలో నింపుకుంటున్నాను, నా నుంచి నేను అందరికీ పంపిస్తున్నాను అని పరమాత్మ దగ్గర ఉన్నటువంటి ఆ క్వాలిటీ ఆఫ్ పీస్ మీద ఎప్పుడైతే మనం మెడిటేషన్ చేస్తామో ఆ పీస్ మనదిగా అయిపోతుంది. మన ముఖం చాలా చిరునవ్వుతో ఉంటుంది, మన ముఖం చాలా ప్రశాంతంగా ఉంటుంది. We start vibrating peace all around us అన్నమాట. సో ఈ విధంగా మెడిటేషన్ చేయడంలో ఎక్స్పీరియన్స్ అనేటువంటిది మనం ఎంతవరకు అయితే చెయ్యమో అప్పటి వరకు మెడిటేషన్ యొక్క రియల్ బెనిఫిట్ని మనం పొందలేకపోతాం. అలాగే మెడిటేషన్లో మనం కూర్చున్నప్పుడు మధ్య మధ్యలో బోలెడు రకాల థాట్స్ వస్తాయి. కానీ చాలామందికి వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఒక థాట్ వస్తే ఆ థాట్ దగ్గర ఆగిపోతారు. ఆ థాట్ తాలూకా పాస్ట్, ఫ్యూచరు, ప్రజెంట్ ఆ మొత్తం స్టోరీని రిమైండ్ చేసుకుంటూ ఉంటారు. కానీ అదే నదిలో నీళ్లు చూడండి, మధ్యలో చిన్న గిలకరాయి వస్తే ఆగిపోతుందా? ఆ గులకరాయితో అది ఆగిపోదు. ఏం చేస్తుంది అది? It will find a way to cross that obstacle and go. ఆ అడ్డంకిని దాటుకుని వెళ్ళిపోవడానికి నీరు దారి వెతుక్కుంటుంది. అదేవిధంగా మనం మెడిటేషన్లో కూర్చున్నప్పుడు వచ్చేటువంటి ఈ రకరకాల థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని జస్ట్ వెళ్ళిపోనివ్వండి. వేటి గురించి కూడా కూర్చుని ఈ థాట్ నాకు ఇలా వచ్చింది, ఫర్ ఎగ్జాంపుల్ నేను కూర్చున్నాను, సడన్గా నేను వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాలి, నైన్ ఓ క్లాక్కి వెళ్ళాలని థాట్ వచ్చింది, it's okay. కానీ నేను నైన్కి వెళ్ళి నైన్కి వెళ్ళాలంటే నేను ఎయిట్ థర్టీ కల్లా లెగాలి, ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా నేను క్యాబ్ ఎక్కాలి, నైన్ థర్టీకి నాకు మీటింగ్ ఉంది, టెన్ ఓ క్లాక్ ఇంకో మీటింగ్ ఉంది అని ఇలాగా ఆ థాట్కి ముందు వెనకాతల ఒక స్టోరీ క్రియేట్ చేయొద్దు. నైన్ ఓ క్లాక్ ఆఫీస్కి వెళ్ళాలని గుర్తొస్తే ఓకే నేను నైన్కి వెళ్తాను, but this is not the time for that, ఇది నా meditation time, so let it go.
మనం ఎంతెంతైతే ఆ వేస్ట్ థాట్ని మనం ఎంకరేజ్ చేస్తామో అంతంతగా అది మనకి స్థిరంగా లోపల ఉండిపోతుంది. సో మనం దాన్ని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. Let it just pass, let it just go. అవి వెళ్ళిపోతాయి. వెళ్ళిపోయి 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 ఏమైపోతుంది, మైండ్ ఖాళీ అయిపోతుంది అనమాట. మైండ్ ఖాళీ అయిపోయిన తర్వాత then we will be able to concentrate. So స్టార్టింగ్లోనే మనం రివర్స్లో రాకూడదు. అంటే ఎక్స్పీరియన్స్తో మొదలు పెట్టాలి అంటే ఈ స్టార్టింగ్లో చెప్పినట్టు రోజు జిమ్కి వెళ్ళే వ్యక్తి వెళ్ళిన వెంటనే ఎంత వెయిట్ అన్నా ఎత్తే ఎత్తేస్తారు, ప్రాబ్లం లేదు. Because వాళ్ళ బాడీ అలా టోన్ అప్ అయిపోయింది, మజిల్స్కి అలాగ అలవాటు అయిపోయింది. కానీ రోజు ఎక్స్పీరియన్స్ లేనప్పుడు మనం ఈ సీక్వెన్స్ని ఫాలో చేయడం చాలా మంచిది. అండ్ ఇలాగ మెడిటేషన్ చేస్తే ఏ ఏజ్ వాళ్ళన్నా కూడా మెడిటేషన్ చేయొచ్చు. ఎందుకంటే చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి మెడిటేషన్ నేర్పించాలని ట్రై చేస్తారు, కానీ పిల్లలు చేయలేకపోతారు. ఎందుకంటే వాళ్ళు అంతసేపు వాళ్ళు కాన్సన్ట్రేటెడ్గా కూర్చోలేకపోతారు. బట్ ఈ పద్ధతిని కానీ మనం ఫాలో అయినట్లయితే పిల్లలు చేయొచ్చు, పెద్దవాళ్ళు చేయొచ్చు. ఈవెన్ మనకి అనారోగ్యంలో ఉన్నప్పుడు కూడా హాయిగా మనం మెడిటేషన్ చేసుకోవచ్చు. జస్ట్ ఒక కుర్చీలో కూర్చొని చేసుకుంటే చాలు. కిందే కూర్చోవాలి, పద్మాసనంలో కూర్చోవాలి, చేతులు ఇలాగే పెట్టి చేయాలనేటువంటి అవసరం లేదు. మెడిటేషన్ మనం మనసుతో చేసేటువంటిది కాబట్టి మనం ఎక్కడ కూర్చుంటే మనం అక్కడే చేయొచ్చు. సో ఈ సింపుల్ ఫోర్ స్టెప్ ప్రాసెస్ని ఒకసారి ట్రై చేసి చూడండి. మెడిటేషన్ యొక్క స్వీట్నెస్ని మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. ఓం శాంతి. నమస్తే.